హాయ్ అండి, welcome to our channel Janu Giri creatives. నేను మీ జానుని. ఈరోజు మన వీడియో cupcakes అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసేయచ్చు. కానీ ఇక్కడ నేను చేసిన తప్పే మీరు చేయకూడదనమాట. ఏం చేశాను అంటే అదేంటి అనేది మీకు వీడియో మధ్యలో చెప్తానండి. నేనైతే ఈ వీడియోలో మిస్టేక్స్ చేశాను ఒకటి రెండు, సో అవి కూడా మీరు చేసేస్తారేమో అని వద్దని చెప్పడానికని ఈ వీడియో నేను చేస్తున్నానండి. కేక్ చేసేటప్పుడు చాలామంది కూడా ఇలాంటి పొరపాట్లు అన్నీ చేస్తుంటారు. నేనైతే కనుక ఎక్స్పీరియన్స్ రావాలని అంటే కావాలని చేశానని చెప్తాను. ఎందుకు అంటే నాకు కూడా ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే వస్తుందా లేదా అని ఒక ఎక్స్పెరిమెంట్ చేసినట్లు చేశానన్నమాట. కానీ రియల్గా అందరూ ఇలానే చేస్తూ ఉంటారు. కానీ నేనైతే ఎప్పుడూ ఇలా చేయలేదు. ఈసారి మాత్రం కాకపోతే నా వీడియోస్ అన్నీ చూసుకోండి మీరు. నేనైతే ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు, కానీ ఎందుకో ఇలా ట్రై చేయాలి అనిపించింది, ఒక ఎక్స్పీరియన్స్ అని లా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అది మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ముందుగా అయితే కనుక ఒక ఎంటీ బౌల్ అంటే ఖాళీ బౌల్ తీసుకొని దానిపైన ఇలా ఒక జల్లెడని పెట్టుకొని అందులో వన్ కప్పు మైదాపిండి, అలాగే one tea spoon baking powder, అలాగే half teaspoon baking soda and pinch of salt అయితే కనుక ఇక్కడ వేయట్లేదు, నేను ఎగ్ మిశ్రమంలో వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక chocolate cupcakes చేస్తున్నాను కదా, chocolate మఫిన్స్లా అనమాట. అందుకని చెప్పి ఇక్కడ కోకో పౌడర్ని యూస్ చేస్తున్నాను. కోకో పౌడర్ అయితే అయిపోయిందండి, నేను అయిపోయింది. ఇంకా తీసుకొచ్చాము కూడా ఇంకొకటి చూడండి, అదే సేమ్ బ్రాండ్ తీసుకొచ్చాము. కానీ ఏమైందంటే మేము కరెక్ట్గా చూసుకోలేదన్నమాట. సేమ్ బ్రాండ్ కదా అని చెప్పేసి అతను తీసుకొచ్చేసారు. మా వారికి చెప్పాను, అతను తీసుకొచ్చేసారు. ఇక్కడ చూడండి, ఇది డ్రింకింగ్ chocolate అనమాట, అంటే తాగడం కోసం అని అది ఆ పౌడర్ అయితే. ఈ పౌడర్ కనుక బేక్ చేసుకోవడానికండి, కేక్స్ చేసుకోవడానికి అనమాట. సో రెండింటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో ఏదైనా ప్రోడక్ట్ మనం కొనేటప్పుడు దాన్ని చక్కగా చెక్ చేసుకుని తీసుకొచ్చుకోవాలి ఇంటికి. తెచ్చేసిన తర్వాత ఇంకా మరి ఏం చేయలేం కదా, ఇలా ఓపెన్ చేసిన తర్వాత రిటర్న్ కూడా ఇవ్వలేము, వాళ్ళు తీసుకోలేరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక మిస్టేక్ అనమాట. చాలామంది ఇలానే చేస్తూ ఉంటారు. అతను తీసుకొచ్చారు ఓకే, నేనైనా చూసుకోవాలి కదా, నేను కూడా ఇంకా తెచ్చేశారు కదా అన్న దీంతో అలానే ఉంచేసానమాట. ఇలా ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే కానీ నాకు తెలియలేదన్నమాట. ఓకే అండి, అలా ఆ కోకో పౌడర్ని కూడా వన్ బై ఫోర్త్ కప్ వేసుకోండి, లేదా పెద్ద టేబుల్ స్పూన్తో త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే అదంతటిని కూడా మిక్స్ చేసుకోవాలి, జల్లబెట్టుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ఎగ్ మిశ్రమాన్ని చూపిస్తాను. ఇలా టూ ఎగ్స్ తీసుకోవాలి. వన్ కప్కి మీరు ఫోర్ ఎగ్స్ వేసుకున్నా పర్లేదు, ఇంకా ప్లఫీగా బాగా వస్తాయన్నమాట. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ వేస్తున్నాను cupcakes కానీ.
టూ ఎగ్స్ వేసిన తర్వాత అందులోనే వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఇక్కడ ఈ ఎగ్ వేసేటప్పుడు ఎగ్లోనే సాల్ట్ ఎందుకంటే మనకి ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అందుకని ఎగ్లో సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత పౌడర్ షుగర్ అండి, వన్ కప్ పౌడర్ షుగర్ అయితే తప్పకుండా వేసుకోవాలి. మనం పిండిని ఎంతైతే తీసుకున్నామో, మైదా పిండి ఎంత తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో ఈ my sugar పౌడర్ని కూడా తీసుకోవాలన్నమాట. ఇలా పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకోవాలి చక్కగాను. లమ్స్ ఏమీ లేవు అంటే ఇది ఎలా ఉండాలంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా మనం మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఇంకొక పొరపాటు చేశానండి. ఏంటంటే ఇంకొక మిస్టేక్ అనమాట. ఏంటంటే ఇలా మిక్స్ చేశాను చూడండి, ఈ షుగరు అండ్ ఎగ్ మొత్తము కలిపి వేసి మిక్స్ చేస్తున్నాను కదా. సో అది ఏమైందంటే <laughs> నాకు బాగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదనమాట. బాగా ఎగ్ బాగా బీట్ అయితేనే మనకి ఎగ్ కేక్ అనేది ప్లఫీగా వస్తుంది, బాగుంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఎగ్ బాగా బీట్ అవ్వలేదు, అందుకని కలుపుతుంటే నాకు తెలిసిపోతుంది అనమాట. ఇప్పుడు నేను బీటర్తో బీట్ చేశాను అనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది, ఇదంతా కూడా ఒక ఎక్కువ ఫామీలా అయిపోతుంది అనమాట. చాలా బాగా ప్లఫీగా వచ్చేస్తుంది ఇదంతా కూడాను, ఇలా ఉండదు. సో నాకేమైందంటే నాకు ఇలా నచ్చలేదు. సో అందుకని చెప్పి దీన్ని తీసుకుని వెళ్ళి మిక్సీలో వేసా. మిక్సీలో వేసి తిప్పానమాట. తిప్పిన తర్వాత కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట, ఎక్కువ కాదు కొంచెమే. అంటే ఎక్కువగా అందరి దగ్గర బీటర్స్ ఉండవు కదా, సో అందుకని చెప్పి నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఇలా చేస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను, కానీ బాగా రాలేదనమాట. నాకంత బాగా నచ్చలేదు. ఎగ్ ఎప్పుడైతే ప్లఫీగా వస్తుందో ఫామీగా, అప్పుడే మన కేక్ కూడా అంతే ఫామీగా వస్తుందన్నమాట, అంతే ప్లఫీగా వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకుంటే చాలన్నమాట, మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడైతే మిక్సీలో వేసి చేసేసాను అనమాట. తర్వాత పిండిని కొంచెం కొంచెంగా ఎప్పటిలాగే మర్చిపోయిన అందులో ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని అయితే వేసేసాను. ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ దానిపైన ఇలా పాలనైతే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ప్రతిసారి పాలు వేయాల్సిన అవసరం లేదు, మీరు కలుపుకునే కన్సిస్టెన్సీని చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఏంటి అంటే ఇప్పుడు మీరు కలుపుతున్నారు కదా, పిండి వేసాక కలుపుతున్నారు, మీకు లూజ్ అనిపించింది అనుకోండి, అప్పుడు మరి పాలు వేయకండి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు చాలాసార్లు అలా అయిందనమాట. అందుకని పాలు వేసేటప్పుడు మీకు స్పెసిఫిక్గా చెప్తుంటాను, ఇలా చేయండి అని. పాలుకైతే కనుక ఇంత పడతాయి అని అయితే ఎప్పుడూ చెప్పలేదు నేను. అలా చెప్తే ఇంకా మీరు గుడ్డిగా వేసేస్తారు కదా, ఇలా చెప్పారు వేసేసారు అన్నట్లు. అలా ఉండకూడదు, చూసుకుంటూ వేసుకోవాలి, అవసరం అనిపిస్తేనే వేసుకోవాలి పాలు అనేవి. సో అలా పాలు అవన్నింటిని వేసుకున్న తర్వాత కలిపేయండి. ఇదిగోండి ఇక్కడైతే రెడీ అయింది చూడండి.
ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో మన బ్యాటర్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే కనుక ఈ కప్పుల్లో, టీ కప్పుల్లో నేను cupcake పేపర్ కప్స్ వేసుకొని చేస్తున్నాను. ఇంకా నాకు నా దగ్గర ఒకటే cupcake మౌల్డ్ ఉంది, దానిలో ఇంకా ఆ టీ కప్పుల్లో ఇలా ఫిల్ చేసుకొని తర్వాత ఇలా చిన్న గుంత గరిటె తీసుకొని దాని సహాయంతో మనం అన్నింట్లో కూడా ఫిల్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వెన్ దానంతట దాన్నే ఇలా తీసుకుని వెళ్ళి వేసిస్తే అది రాదు, కిందకి జారదు కూడాను. ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో మనం దాన్ని వెయ్యాలన్నమాట. అప్పుడైతే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పదే పదే కిందకి కొట్టి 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 వేయడం కంటే స్పూన్తో కూడా చాలా ఈజీగా తీసేయచ్చు, వేసేయచ్చు. అన్నింటినీ కూడా ఇలానే ఫిల్ చేసుకోండి. ఈ cupcakes అన్నింటినీ కూడా, మౌల్డ్లన్నింటినీ కూడా అలానే ఫిల్ చేసుకుంటూ దానిపైన నేను ఇక్కడ నా దగ్గర డార్క్ chocolate ఉందండి, సో దానిపైన వేస్తున్నాను అనమాట, బాగుంటుంది అని చెప్పేసి. అలా వేసుకున్న తర్వాత వాటన్నింటినీ కూడా ముందుగా అయితే మనం ప్రీహీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ప్రతిసారి ఏం చూపిస్తామని చూపించలేదన్నమాట. ముందుగానే ప్రీహీట్ చేసుకొని పెట్టుకుంటే మనం కేక్ బ్యాటర్ రెడీ చేసినలోగా ఇది ప్రీహీట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత వీటన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళి దాంట్లో పెట్టేయాలి. చూడండి, ఇక్కడైతే నేను అన్నీ కూడా పెట్టేశాను. పెట్టేశాక మూత పెట్టి మనం కప్ కేక్స్కి మనకి ఎక్కువ టైం అవసరం లేదండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కనుక రెడీ అయిపోతాయి అన్నమాట. అది రెడీ అయ్యేలోగా ఇక్కడ చూడండి క్లీనింగ్ పని అనమాట. అది అక్కడ రెడీ అయ్యేలోగా మొత్తం కూడా క్లీన్ చేసి ఎప్పుడు అప్పుడే పెట్టేసామంటే ఒక తలకాయ నొప్పి ఉండదండి. లేదు దీన్ని కనుక విడిచిపెట్టి నేను ఇప్పుడు వెళ్ళి కూర్చుని పోతే అవి రేపటికి కూడా ఇలానే ఉంటాయి. అవునండి, నిజంగానే ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ప్రతిసారి అయితే ఇలా అస్సలు కుదరదనమాట. ఇంట్లో ఎవరు లేరు కనుక, నేను ఒక్కదాన్నే ఉన్నాను కనుక ఇలా ఒకదాని తర్వాత ఒకటి అనేది చేసుకెళ్ళిపోతున్నాను అనమాట. అదే పిల్లలు ఉన్నారనుకోండి, అమ్మ నాకు అది కావాలా ఇది కావాలన్నారనుకోండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడిన మాటలు వినుకొని ఉండడము, లేదంటే ఇంకేదైనా ఆ ఊ అనుకుని వాళ్ళకి ఏమైనా అడిగితే ఇవ్వడము చేసుకుంటే ఈ పని అనేది ఉండిపోతుంది అనమాట. దాని మీద మరి ఇంట్రెస్ట్ చూపించను, అది అలా రేపటికి కూడా ఉండిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అది అయ్యేలోగా ఇదిగోండి ఇక్కడ cupcakes అయితే రెడీ అయిపోయి ఇక్కడ మనం ఒక టూత్ పిక్ పెట్టి చూస్తే కనుక తెలిసిపోతుంది అనమాట పచ్చిగా ఉందా ఎలా ఉందనేది. ఇక్కడ నాకు కొంచెం ఇంకా టైం పడుద్ది అని అనిపించింది, అందుకని ఉంచాను అనమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసిన తర్వాత చూడండి, చూస్తే అయిపోయాయి అనమాట, రెడీ అయిపోయి cupcakes. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. మనం ఏం తప్పు చేస్తున్నాము అనేది ఒక్కసారి మనం ఫెయిల్ అయ్యామంటే ఇంకొకసారి తెలుసుకోవాలన్నమాట, మనం ఏం చేస్తే ఇలా అయిందని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.